హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనము. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే. అది ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం వాగ్దానం చేస్తున్నాడంటే, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునేవాడిని నేనే, ముదిమి వచ్చే వరకు నిన్ను కాపాడేవాడిని నేనే, నేనే నీకు తోడుగా ఉండి నేనే నా రెక్కల చాటున నిన్ను భద్రపరిచి కాపాడుతాను, నీకు ఏ అపాయము సంభవింపదు. ముదిమి వచ్చినంత వరకు నీవు ఈ భూలోకంలో బ్రతుకుతావు, బ్రతికి నన్ను సేవిస్తావు, భయపడవాక అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మిమ్మల్ని ఎత్తుకునేవాడు ఆయనేనంట, సంకనెత్తుకుని మిమ్మల్ని మోసేవాడు ఆయనేనంట, మీ ప్రతి ఒక్క అవసరతను తీర్చేవాడు ఆయనేనంట. ఏ సైతాను శోధన మీ మీదికి రాకుండా కాపాడేవాడు ఆయనేనంట. ఆయనే మీ పక్షాన కృప చూపించి యుద్ధం చేస్తాడంట. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ భయపడి వణకవాకండి, నమ్మండి దేవుని మాట, దేవుడు చెప్తున్న మాట. ముదిమి వచ్చే వరకు నేను నీ తండ్రినై ఉన్న దేవుణ్ణై నేనే నిన్ను ఎత్తుకొని కాపాడి సంరక్షిస్తా. నీ ప్రాణానికి ఏ హాని సంభవించదు, నీకు ఏ ఇబ్బంది ఉండదు. ముదిమి వచ్చే వరకు నేను నీకు తోడుగా ఉండి, నీకు తండ్రిగా ఉండి నీ ప్రతి ఒక్క అక్కరను నా మహిమైశ్వర్యంలో తీరుస్తాను. నేను నీకు తోడుగా ఉంటాను, నీ పని పాటలన్నింటిలో తోడుండి నిన్ను అభివృద్ధి చేస్తాను అని దేవుడు చెప్తున్నాడు. మరి ముదిమి వచ్చే వరకు మిమ్మల్ని ఎత్తుకుంటాడంట. ఆయనే చంకనెత్తుకొని తన కౌగిలిలో భద్రపరుస్తాడు. ఏ దుష్టుడి శోధన ఉండదు. అందును బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. మరి ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క దుష్టుని లయం చేయమని వేడుకుంటూ ఉన్నాం. దేవా నాయన, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని దేవా నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సహించి ప్రతి ఒక్క దుష్టుని లయపరచు. మరి దేవా నాయన, ఒకవేళ ఎవరైనా పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయి. యేసు నామమున అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్.
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. Praise Lord.